Hello everyone. So ఇవాళ ఒక చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాం. ఈ ఫుడ్ ఐటమ్ వల్ల మనకి ఓవరాల్గా హార్ట్ కండిషన్ బాగుంటుంది, బోన్స్ దృఢపడతాయి, ఇమ్యూనిటీ పెరుగుతుంది అండ్ చాలా ఎసెన్షియల్ వైటమిన్స్, మినరల్స్ కూడా చాలా పుష్కలంగా ఉంటాయి. సో ఇదొక గ్రీన్ గోల్డ్ అని చెప్పుకోవచ్చు, అంటే పచ్చని బంగారం లాగా మనం భావించవచ్చు. సో ఇదేంటంటే మునగాకు. ఈ మునగాకు ఎలాగ మనకి ఉపయోగపడుతుంది, ఎలాగ Health Benefits ఉంటాయో ఈ వీడియోలో మనం చూద్దాం. So let's go into the topic. So ఈ మునగాకు అనేది మనకి సౌత్ ఇండియన్స్లో ఎస్పెషల్లీ చాలా అధికంగా వాడుతూనే ఉంటాం. సో మునగాకుతో మనం ఆల్రెడీ దాల్ కానీ ఆర్ ఎనీ కర్రీ కానీ, ములక్కాడతో కర్రీ కానీ అవన్నీ మనకు తెలిసినవే. బట్ మెడికల్ ప్రోడక్ట్లో మనకి మునగాకు లీవ్స్ నుంచి చాలా ఇంపార్టెంట్ బెనిఫిట్సే ఉంటాయి. సో ఎలా అంటే ఈ మునగాకులో మనకి చూసుకుంటే వైటమిన్స్లో vitamin A, vitamin C and అధికమైన మినరల్స్ కూడా ఉంటాయి. లైక్ పొటాషియం కానీ, కాల్షియం, మెగ్నీషియం చాలా అధికంగా ఉంటాయి. సో దీనివల్ల మన బాడీకి అందాల్సిన సప్లిమెంట్స్ ఏదైతే కాల్షియం కానీ ఇట్లాంటి వైటమిన్స్ నార్మల్ డైలీ ఫుడ్లో తీసుకుంటే ఈ moringa లో అంటే మునగాకులో 10 times అధికంగా ఉంటాయి. సో ఎవరికైతే ఈ కాల్షియం కానీ వైటమిన్స్ డెఫిషియన్సీ ఉందో వాళ్ళు మునగాకు పౌడర్ కానీ జస్ట్ మునగాకు లీవ్స్ కొన్ని లీవ్స్ తీసుకుని తిన్నా కానీ వాళ్ళకి సరిపోతుందండి. సో ఇంత చాలా Health Benefits ఉంటాయి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే హార్ట్ కండిషనింగ్. అంటే హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది, అనీమియా కరెక్షన్ అవుతుంది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ అవ్వడం అండ్ హార్ట్లో కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. సో ఈ moringa లో మనకి యాంటీ ఇన్ఫ్లమేషన్ ప్రాపర్టీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే క్వెర్సెటిన్ అనే ఒక ఎంజైమ్ ఉంటుంది. సో దీనివల్ల మన బాడీలో యాంటీ ఇన్ఫ్లమేషన్ బాగా ఉంటుంది. అంటే శరీరంలో వాపు వచ్చే తత్వం కానీ వాతం కానీ ఉంటే, సపోజ్ ఎవరికైనా సోరియాసిస్ కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఎనీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి ఈ మునగాకుతోటి చాలా లాభాలే ఉంటాయి. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే calcium, vitamin D, potassium, magnesium, phosphorus. So ఇవన్నీ చాలా అధికంగా ఉంటాయి. సో ఎవరైతే ఈ మునగాకు డైలీ కన్జ్యూమ్ చేసుకున్నారో వాళ్ళకి జాయింట్ చాలా దృఢంగా ఉంటాయి, జాయింట్ అరుగుదలని ప్రివెంట్ చేస్తుంది. సో ఎవరికైతే మోకాలు నొప్పులు ఉన్నా కానీ లేకపోతే జాయింట్ పెయిన్స్ ఉన్నా కానీ డైలీ ఈ మునగాకు తీసుకుంటే వాళ్ళకి జాయింట్ పెయిన్స్ నుంచి రిలీఫ్ వస్తుంది అండ్ ఫ్యూచర్లో ఎక్కువ డీజనరేట్ అండ్ డ్యామేజ్ కాకుండా కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇవన్నీ మనకి బోన్ సంబంధించి Health benefits. ఇంకొకటి ఏంటంటే ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ కూడా చాలా బూస్టప్ అవుతుంది. ఎందుకంటే వైటమిన్ ఏ తత్వం ఎక్కువ ఉంటుంది, వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది. సో ఇవి చాలా పవర్ఫుల్ ఇమ్యూనిటీ బూస్టర్స్ అని చెప్పుకోవచ్చు. అంటే మనకి రోగ నిరోధక శక్తి అంటాం. ఎవరికైతే ఫ్రీక్వెంట్గా వాళ్ళకి కోల్డ్ కాఫ్ రావడం, లేకపోతే సైనసైటిస్ రావడం ఆర్ ఎనీ అదర్ ఇన్ఫెక్షన్స్ ఉంటే వాళ్ళకి ఈ వైటమిన్ ఏ, వైటమిన్ సి వల్ల ఇమ్యూనిటీ బాగా గట్టిపడి వాళ్ళకి పోరాడే శక్తి అంటే రోగ నిరోధక శక్తి కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో వీళ్ళకి ఈ ఇన్ఫెక్షన్స్ బారిన కూడా బాగా జాగ్రత్త తీసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి స్కిన్ బాగా రేడియేట్ అండ్ గ్లో అవుతుంది. ఎందుకంటే వైటమిన్ ఏ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి స్కిన్ గ్లో కూడా చాలా బాగుంటుంది. అంటే ముడతలు వచ్చే తత్వం కానీ వ్రింకిల్స్ కూడా పోతూ ఉంటాయి. సో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడము, స్కిన్ కూడా గ్లో అవుతుంది. సో ఇవి స్కిన్ బెనిఫిట్స్. ఇంకొకటి ఏంటంటే యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీ. ఎవరికైతే తరచుగా ఇన్ఫెక్షన్స్కి లోన్ అవుతున్నారో, ఫ్రీక్వెంట్గా యాంటీబయాటిక్స్ బాగా వాడాల్సి వస్తుందో వాళ్ళకి ఈ మునగాకుతోటి వాళ్ళకి anti microbial and anti bacterial properties కూడా ఉంటాయి. ఇంకొక రీసెంట్ స్టడీ వచ్చింది ఏంటంటే ఎవరైతే ఈ moringa powder ఒక 3 months కంటిన్యూస్గా వాడారో వాళ్ళకి బ్లడ్ షుగర్స్ కూడా 20% యావరేజ్గా వాళ్ళకి తగ్గడం జరిగింది. సో ఎనీ అదర్ మెడికేషన్స్ వాడుతున్నారో షుగర్ కంట్రోల్ కోసం ఆ డోసేజ్ కూడా తగ్గించుకోవచ్చు. సో ఇలాగ మనకి షుగర్ నుంచి కూడా చాలా బెనిఫిట్ ఉంది. సో ఓవరాల్గా మనము చూసుకుంటే కార్డియాక్ కండిషనింగ్ బాగుంటుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, మనకి కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, డైటరీ ఫైబర్ ఎక్కువ అవడం వల్ల కాన్స్టిపేషన్ కానీ అబ్జార్ప్షన్ కానీ కరెక్షన్ చేస్తుంది, అండ్ వైటమిన్ ఏ, సి తోటి ఇమ్యూనిటీ పెరగడం, కాల్షియం అండ్ మనకి వైటమిన్ డి వల్ల జాయింట్స్ గట్టిగా అవ్వడం, స్కిన్ గ్లో అవ్వడము, ఇమ్యూనిటీ పెరగడం, అండ్ వీటన్నిటితో పాటు ముఖ్యంగా చూసుకుంటే షుగర్ కంట్రోల్ అవ్వడం. సో ఇవన్నీ ఓవరాల్గా ఒక వండర్ లీఫ్ అనే చెప్పుకోవాలి. సో ఇంట్లో తులసి మొక్క ఎలా పెట్టుకుంటామో ప్రతి ఇంట్లో మునగాకు చెట్టు పెట్టుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. సో ఎవ్రీడే మనకి మునగాకు ఆకులు కానీ ఆర్ పౌడర్ ఫామ్లో తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి. మనము ఈ మునగాకుని ఫుడ్ ద్వారా లైక్ వేడి చేసినా కానీ, డీప్ ఫ్రై చేసినా, పప్పులో చేసుకున్నా కానీ ఆర్ కర్రీలో వేసుకున్నా వాటిలో ఎసెన్షియల్ వైటమిన్స్ కానీ ఈ ప్రాపర్టీస్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. సో ఈ మునగాకు అనేవి పచ్చిగా ఆకుల్లాగా తీసుకుంటే బాగుంటుంది, ఆర్ పౌడర్ ఫామ్లో మనకి ఎనీ ఫార్మసీ షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇవన్నీ అండి మనకి మునగాకు ఆర్ moringa వల్ల మనకు కలిగే Health Benefits. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అపాయింట్మెంట్స్ కోసం కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. Thank you.